Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలా మంది కూడా మలబద్ధకం వ్యాధితో బాధపడుతూ ఉంటారు. సరైన సమయంలో మలబద్ధకం సమస్య కనుక బాధపడుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా శరీరంలో అనేక రకాలైనటువంటి మార్పులు రావడం జరుగుతుంది. సో మోషన్స్ కనుక ఫ్రీగా లేనట్లయితే శరీరంలో ముందు ఎలర్జీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. దద్దులు రావడం శరీరం నిండా, అదేవిధంగా కడుపు ఉబ్బరంగా ఉండడం, గ్యాస్ రావడము, తిన్నా కూడా ఏది కూడా త్వరగా డైజెషన్ కాకపోవడము, తినబుద్ధి కాకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి మనం ఎదుర్కొంటూ ఉంటారు. ఎవరైనా సరే ముందు కనుక ఉదయం పూట కనుక ఫ్రీ మోషన్స్ కనుక కలిగినట్లయితే వారికి ఆ రోజంతా కూడా శరీరం చాలా హ్యాపీగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. అంటే హాయిగా ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. సో కాబట్టి మనం ముఖ్యంగా చేయాల్సిందంటే ఈ మలబద్ధక సమస్య ఉన్న వాళ్ళు కనుక ఈ చిట్కాలు ఇప్పుడు చెప్పే చిట్కాగా క్రమం తప్పకుండా పాటించినట్లయితే తప్పకుండా ఈ సమస్య నుంచి బయటపడే కాకుండా అనేక రకాలైన దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ నుంచి కూడా బయటపడే అవకాశం కూడా ఉంది. ఆ చిట్కా ఏంటి, ఎలా తయారు చేయాలని తెలుసుకునే ముందు అందరికీ కూడా ఒక చిన్న విన్నపం ఏంటంటే, టెలిగ్రామ్ గ్రూప్లో చాలా మంది కూడా ఇప్పటికే జాయిన్ అవుతున్నారు. మీరు కూడా మా యొక్క అద్భుతమైన చిట్కాలు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే టెలిగ్రామ్ యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. నాకు రిక్వెస్ట్ పెట్టండి, గ్రూప్లో మిమ్మల్ని కూడా జాయిన్ చేస్తాము. తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి ఇంతకన్నా మంచి మంచి చిట్కాలు కూడా ఎన్నో సజెషన్స్ చెప్పుకోలేనివి కూడా అందులో చాలా మంది కూడా షేర్ చేసుకుంటున్నారు, చక్కని చిట్కాలు కూడా పొందుతున్నారు. సో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు కామెంట్ ద్వారా తెలియజేయడానికి ఇబ్బందిగా ఉన్నా సరే, లేదంటే మాకు ఫోన్ చేయడానికి ఇబ్బందిగా ఉన్నా సరే టెలిగ్రామ్ గ్రూప్ ద్వారా కూడా మీరు తెలియజేయచ్చు. అందులో కూడా నేను చక్కని చిట్కాలు కానివ్వండి, మీ సందేహాలకు మంచి సలహాలు కానివ్వండి నేను అందివ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అంతేకాకుండా మా యొక్క న్యూ ఛానల్ కూడా మేము డెవలప్ చేయడం జరిగింది. అందరికీ కూడా దాని యొక్క లింక్ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది. మీరు కూడా ఛానల్ని జాయిన్ అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అద్భుతమైనటువంటి లైవ్ వీడియోస్ని కూడా మీరు అందులో చూడవచ్చును. ఇకపోతే ఈ మలబద్ధక సమస్యను శాశ్వతంగా తగ్గించడానికి దానికి కావాల్సినటువంటి చిట్కాలు ఏంటి, అవన్నీ ఏంటి అనేది తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మలబద్ధక సమస్య రావడానికి గల కారణాలు ఏంటి అంటే, ఎక్కువగా డైజెషన్ కానటువంటి ఫాస్ట్ ఫుడ్ కానివ్వండి, ఆయిల్ ఫుడ్ కానివ్వండి, త్వరగా జీర్ణం కానిటువంటి ఆహార పదార్థాలు అంటే మీట్ అంటే మటన్ కానివ్వండి, చికెన్ కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండడం, అదేవిధంగా ఆల్కహాల్ ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఉండడం వల్ల కొవ్వు పేరుకుపోయి సరైనటువంటి జీర్ణ వ్యవస్థ సరిగ్గా పనిచేయక ఈ మలబద్ధక సమస్య రావడం జరుగుతుంది. దానివల్ల ఉదయం నుంచి రాత్రి వరకు కూడా అనేక రకాల సమస్యల్ని క్రమక్రమంగా ఎదుర్కొంటూ ఉంటారు. సో సాఫీగా జరగాలి అనుకుంటే, ఈ మలబద్ధక సమస్య పూర్తిగా తగ్గిపోయి సాఫీగా జరగాలి అనుకుంటే కనుక ఇప్పుడు ఈ చిట్కా అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది, చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చిన్నపిల్లలకి అంటే పది సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా ఈ చిట్కాను కూడా మీరు ఉపయోగించవచ్చు, వారికి కూడా మంచి హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ చిట్కా ఏంటి, దానికి కావాల్సినటువంటి ఏమేమి అవసరం అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీని మనకు కావాల్సిందల్లా కరక్కాయ, సైంధవ లవణం, శొంఠి, బెల్లము. మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. కరక్కాయ పెచ్చులను ఇలా పొడి పొడిగా చేయాలి. సైంధవ లవణము, శొంఠి, కురసాని వాము, బెల్లం. సో మనం వీటిని ఏం చేయాలంటే అన్నింటినీ సమభాగాలుగా కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాండి. ఇది రోజుకు ఒకసారి కలుపుకున్నా పర్లేదు, అన్నీ కలుపుకొని ఒకేసారి పెట్టుకున్నా పర్వాలేదు. చూడండి, రోజు తీసుకునే మోతాదు మాత్రమే చెప్తున్నాను నేను. బెల్లం, కరక్కాయ పొడి, సైంధవ లవణం, శొంఠి, కురసాని వాము, అంతే. ఈ మిశ్రమం సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఇలా మొత్తం మిక్స్ చేసి తేనెలో కానివ్వండి, పాలలో కానివ్వండి, మజ్జిగలో కానివ్వండి, గోరువెచ్చని నీళ్ళలో కానివ్వండి, లేదంటే నేరుగా కానివ్వండి, ప్రతిరోజు కనుక ఉదయం పూట పడికడుపున, అదేవిధంగా వీలుంటే రాత్రిపూట కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ మలబద్ధక సమస్య అనేది పూర్తిగా నివారించడం అనేది జరుగుతుంది. ఈ చిట్కా వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఎవరికి ఉండదు. అంతేకాకుండా ఇది యొక్క డయాగ్నోసిస్ సిస్టమ్ని కూడా పూర్తిగా మెరుగుపరచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంటే కడుపులో ఇంకా ఏ ఇతర సమస్యలు ఉన్నా సరే అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఈ సమస్యలే కాకుండా అనేక రకాల సమస్యలు కూడా మనం పూర్తిగా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా చాలా మంది అడుగుతారు, ఇది వాడిన రోజులే బాగానే ఉంటుంది, తర్వాత మళ్ళీ అలాగే స్టార్ట్ అవుతుంది అంటే మళ్ళీ మీరు ఏం చేస్తుంటారంటే సమస్య తగ్గిపోగానే మళ్ళీ ఫుడ్ అనేది మీ ఇష్టం ఉన్నట్టుగా తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మళ్ళీ నేను చెప్పినట్టుగానే మీ ఫుడ్ కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఈ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా తేలికగా అరిగిపోయే అరిగేటటువంటి ద్రవ పదార్థాలాగా ఉండేటువంటి పీచు పదార్థాలను ఎక్కువగా తీసుకుంటూ ఉండడం వల్ల ఈ సమస్యను చాలా వరకు కూడా మేము తగ్గించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, అతి సులువైనటువంటి ఈ చిట్కా చిట్కా సులువైనది అయినప్పటికీ దీని యొక్క ఫలితం మాత్రం చాలా అమోఘంగా ఉంటుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ చెప్పడం జరుగుతుంది, అన్ని కూడా పర్యవేక్షణలో మాత్రం, అంటే డాక్టర్ పర్యవేక్షణలో మాత్రమే ఇలాంటి చిట్కాలు అన్నిటి కూడా మేము చెప్పడం జరుగుతుంది. అందరికీ రిజల్ట్ వచ్చిన తర్వాతనే వీటిని మేము ముందుకు తీసుకురావడం కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.